శ్రీధర్ బాబు గారికి ఘనంగా చప్పట్లతో స్వాగతం, సుస్వాగతం సార్. వారికి welcome తెలపవలసిందిగా తెలియజేస్తున్నాము సార్. యాక్చువల్గా రెస్పెక్టెడ్ మినిస్టర్ గారు చాలా మరొకసారి welcome తెలియజేస్తూ సార్, జిల్లా స్థాయిలో మనం ఈరోజు
షాద్నగర్ ఎమ్మెల్యే గారికి, గౌరవ రామరెడ్డి గారికి, జిల్లా అధికారుల 18,529 డ్వాక్రా సంఘాలందరికీ కూడా 2,00,400 పైన ఈరోజు సంఘాలందరికీ కూడా చీరల పంపిణీ చేసుకోవడం జరుగుతున్నది. దాంట్లో చేవెళ్ళ కానీ, షాద్నగర్ కానీ, ఇబ్రాహీంపట్నం, కల్వకుర్తి ఉన్నటువంటి డ్వాక్రా సంఘాలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే మంత్రి గారు చెప్తూ ముందు ముందు కూడా అందరూ కూడా సంఘం ఉన్నటువంటి మహిళలందరూ కూడా చీరల పంపిణీ జరుగుతుంది. మరి మహిళలందరూ కూడా ఈ చీరల పంపిణీ కాకుండా మరి ఏ అవకాశాలు వచ్చినా కూడా మహిళలందరూ కూడా మరి ప్రభుత్వం కూడా మంచి అవకాశం ఇస్తుంది. మరి ముందుకొచ్చి మీరంతా కూడా ప్రభుత్వం ఇచ్చే అన్నింటినీ కూడా పొందాలి. అదేవిధంగా మహిళలందరూ కూడా మరి పెద్ద సంఖ్యలో మీరందరూ కూడా డ్వాక్రా సంఘాలతో పాటు ఇతర మహిళలందరూ కూడా మరి ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి మరి ముందు పోవాలని చెప్తుంటూ, పక్కనే ముఖ్యమంత్రి గారు వస్తారు కాబట్టి మరి అందరూ కూడా మరి అక్కడ పోవాల్సింది కాబట్టి అందరికీ నమస్కారం చెప్పుకుంటూ సెలవు.
కొత్తూరుకు మండలం నుంచి వి సుజాత, కొత్తూరుకు మండలం నుంచి వి సుజాత, శంషాబాద్ మండలం నుంచి అబ్దుల్లాపూర్ నుంచి
Sir, sir.
Hemalatha, Kadapa నుంచి ఎన్ సుజాత, శంకర్పల్లి నుంచి స్వప్న. మెంబర్స్ కి జెడ్ఎస్ ఓబీ గారు, ఓబీ జెడ్ఎస్ ప్రెసిడెంట్ సునీత, మొయినాబాద్.
Thank you sir.
Rangareddy జిల్లా కలెక్టరేట్లో మరి మా మహిళా సోదరిమణులందరికీ కూడా ఈ పంపిణీ కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి మేము మా మహేందర్ రెడ్డి గారు ప్రభుత్వ చీఫ్ గ్రామీణ ప్రాంతంలో ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. పట్టణ ప్రాంతంలో కూడా మరి అతి తొందరలో ఈ చీరల పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా మహిళా సోదరిమణుల సాధికారత విషయంలో మనం తోడ్పాటు చేయాలి. వారి సంబంధించి వారి ఆలోచన మేరకు ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని, మరి వారందరినీ కూడా కోటీశ్వరులను చేయాలనే ఒక కృత నిశ్చయంతో చేస్తున్న ప్రయత్నంలో ఇదొక భాగం. ఆ క్రమంలోనే ముందుకెళ్ళటం జరుగుతుంది. మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణమే కానీ, మరి పట్టాలు ఇవ్వటమే కానీ, ఇవన్నీ కూడా మహిళల పేరు మీద చేయడానికి ప్రధానమైన ఉద్దేశం వారిని ఎంపవర్ చేయాలి. సాధికారత విషయంలో వారికి ముందుకు నడపాలనే ప్రత్యేకమైన మా ఉద్దేశం, మా ప్రభుత్వ లక్ష్యం.